కళ్ళల్లో కళ్ళెట్టి కలిపెట్టి చేస్తావు పిల్ల.
సబ్జెక్ట్ ఓకేనయ్యా, సూపర్ గా వచ్చింది. నువ్వే హీరో, శ్రీలు హీరోయిన్. యాక్షన్.
ఏంటి అమ్మాయి గారు సైలెంట్ అయిపోయారు?
నువ్వేమో ప్రేమ ప్రేమ అని నా వెంట తిరుగుతున్నావు. అది మా అమ్మ నాన్నకి తెలిస్తే?
నేను అందరిలాంటోని కాదు. నిన్నో పెద్ద హీరోయిన్ రేంజ్లో చూడాలనే నా కోరిక. అప్పుడైనా ప్రేమిస్తావా?
కళ్ళల్లో కళ్ళెట్టి కలిపెట్టి చేస్తావు పిల్ల, నా పిల్ల. నీ కాటుక కళ్ళల్లో నేనుండిపోనా జానా నెరజానా.
నా పేరు గురవయ్య, ఈ గెస్ట్ హౌస్ కి మేనేజర్ని. నాకు తెలియకుండా ఎవ్వరూ బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
ఈ గెస్ట్ హౌస్ చూస్తే భయంగా ఉంటుంది.
రేపు రాక్ క్యాసిల్లో డైరెక్టర్ ఫైట్ షూట్ పెడుతున్నారు.
వెరీ గుడ్, ప్లాన్ మిస్ అవ్వదుగా.
ఏ కాంతి, ఎంత రియలిస్టిక్ గా పడ్డావయ్యా.
వాళ్ళు నిజంగానే కొడుతున్నారు సార్.
రారా బంగారం చేసయ్య భారం దోచే వయసంత మావ, నీ చూపులు సురకత్తి మాటలు మొత్తుంది మెత్తగా హత్తేసుకోరా.
అమలా బతాయో. పెద్దమ్మ తల్లి సాక్షిగా వసుంధరదేవి మళ్ళీ పుట్టిందనేది కూడా నిజం కాకపోతే ఇదేంటి?
కాదు కాదు కాదు.
ఏ డైరెక్టరు, ఏంటి బిల్డప్పా?
కాలేజీలో కరాటేలో టాపర్, డిగ్రీలో 9లో టాపర్, పీజీలో పబ్జీలో టాపర్. నీలాంటి డమ్మీగాల్ని ఎలా హ్యాండిల్ చేయాలో మా మమ్మీ ఎప్పుడో చెప్పిందిరా. 24 క్రాఫ్ట్స్ మీద కమాండింగ్ ఉన్నవాడే డైరెక్టర్. డైరెక్టర్.
Yes.
Thank you, sir. All the best. Come on.